కాదు నువ్వు చూస్తుంది, దేవునికి చూస్తున్నావు. ఎదురు చూడు, కార్యం జరిగేంతవరకు ఎదురు చూడు. దేవుని బలమైన కార్యం చూస్తావు, గొప్ప విడుదల. నాయనా, నీకేమన్నా కనిపించిందా సముద్రం మీద? ఏమీ కనబడలేదు ఏలినవాడా. అవునా? సరే, ఈసారి వెళ్ళి చూడు, నేను ప్రార్థిస్తాను. నాయనా, ఏమన్నా కనిపించిందా? లేదు ఏలినవాడా. అవునా? సరే, ఈసారి వెళ్ళు. ఏడో మారు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏలినవాడా, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం, అరచేయంత మేఘం సముద్రం మీద నుండి ఆకాశానికి ఎక్కి వెళ్ళటం చూస్తున్నాను. శభాష్, కదిలాడు రా మన దేవుడు. ఓ కదిలాడు, కార్యం ప్రారంభమైంది. ఓ దేవుని కార్యం ప్రారంభమైంది. అరచేయంత కాదు, విస్తారమైన కార్యం జరగబోతుంది. కనిపించింది అరచేయంత మేఘమే, కానీ కార్యం మాత్రం ఓ బలమైన కార్యం. దేవుని స్పందన అరచేయంతే, కానీ దాని వెనక బలమైన కార్యాలు, బలమైన కార్యాలు, నువ్వు ఊహించని కార్యాలు, నువ్వు ఊహించని అద్భుతాలు, నువ్వు ఊహించని మహత్కార్యాలు. యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏలియాని సిగ్గుపరచిన దేవుడు నిన్ను నన్ను సిగ్గుపరచడు. బలహీనుడైన పేతుర్ని బలవంతుని చేసిన దేవుడు నిన్ను నన్ను బలవంతునిగా తప్పకుండా నిలుపుతాడు. మన లోపములు, మన పాపములు, మన పొరపాట్లు, మన అపరాధములు అన్నీ ఆయనకు తెలిసే ఉన్నాయి. ఆయన పాదాలను వదలొద్దు, ఆయన పాదాలను వదలొద్దు. సిగ్గుపడి అపరాధమును బట్టి ఆయనకు దూరం కావద్దు. చీ, నేను తగను, పనికిరాను, అనర్హుడిని, అనర్హురాలని నిన్ను నువ్వు నిందించుకుంటూ, నీ పొరపాట్లు పదే పదే గుర్తు చేసుకుంటూ, నీ అపరాధములు పదే పదే గుర్తు చేసుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, దూషించుకుంటూ దేవునికి దూరం కావద్దు. మనం చంచలులమని ఆయనకు తెలుసు, మనం అస్థిరులమని ఆయనకు తెలుసు, నిలకడలేని వారమని తెలుసు, బలహీనులమని తెలుసు. అందుకే కదా నా సన్నిధికి రమ్మని పిలుస్తున్నాడు. బలపరచడానికే కదా, బాగు చేయడానికే కదా, నిలబెట్టడానికే కదా, కృప చూపడానికే కదా. ప్రభువా, ఈ రోజు నీ బిడ్డలందరినీ నువ్వు దర్శించావు, మాట్లాడావు, వందనాలు, వందనాలు, వందనాలు. నాతో మాట్లాడావు తండ్రి, కృతజ్ఞతలు. నాతో మాట్లాడావు, నీకు స్తోత్రం. నా బిడ్డలతో మాట్లాడావు, నీకు వందనాలు. ప్రభువా, బిడ్డలందరినీ బలపరచండి, స్వస్థపరచండి, హృదయ స్వస్థత దయచేయండి, మానసిక స్వస్థత దయచేయండి, ఆశానిగ్రహాన్ని దయచేయండి, అస్థిరతను, చంచలత్వాన్ని దూరం చేయండి, ఇంద్రియ నిగ్రహాన్ని దయచేయండి, మనోబలాన్ని దయచేయండి, ప్రార్థనా జీవితాన్ని బలోపేతం చేయండి. నా తండ్రి నీకు వందనాలు, వందనాలు. ఏదైనా నువ్వు సాధించి పెట్టగల దేవుడా, నీ సన్నిధిని కాచుకునుట అన్నిటికంటే ఉత్తమం నాయన. నీ కార్యం కొరకు కనిపెట్టుకుని ఎదురు చూచుట అన్నిటికంటే ఉత్తమమైంది నాయన. నీకు స్తోత్రాలు. ఇక నీ సన్నిధి దేవా, నీకు అటు ఇటు మనుషులకి వెళ్ళి నేను చూడనాయా. నీకేం చేసిందో నువ్వే చేయాలి. నీ సన్నిధిలో దీనంగా కనిపెట్టుకుంటా ప్రభువా, కాచుకుంటా ప్రభువా, నీ సన్నిధిలో కాచుకుంటా ప్రభువా, నీకు వందనాలు.
నీ బిడ్డలు ఇలా ప్రార్థన చేస్తుండగా బిడ్డల్ని బలపరచు, పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకంతోను నింపు. వారు కలిగి ఉన్న బంధకాలు యేసు నామములో తెగిపోవును గాక. వారు సాతాను చేత పడుతున్న గాయాలు యేసు నామములో కట్టబడును గాక. వాడి నీలి నీడ బిడ్డల మీద నుండి తొలగిపోవును గాక. వాడి చీకటి నీడ బిడ్డల మీద నుండి యేసు నామములో, మా మీద నుండి యేసు నామములో తొలగిపోవును గాక. నీ కనికరం బిడ్డలందరికీ దయచేయి. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఏ కొదవతో ఉన్నారో, ఏ విషయంలో భయభీతులతో అల్లాడిపోతున్నారో వాటి నుంచి విడుదల కలగాలి. వారు ఆశించినది వారికి లభించినట్లు కృప చూపునాయి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా తన్ను కనికరించి బిడ్డలందరికీ సహాయం ఇచ్చి, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, పసిబిడ్డలు, యవనులో బిడ్డలందరినీ సమస్తం నీ చేతికి అప్పగిస్తాం. యేసు నామములో ప్రార్థించి ఈ మనవులకు జవాబులు పొందామని నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్.